ఇష్టమైన రాక్షసుడు part forty seven. Krishna మాటలు గుర్తొచ్చిన రాధిక వెంటనే వెనక్కి తిరిగి కన్నీళ్లు ఆపుకుంటుంది. ఏమైంది మేడమ్? అన్నయ్యకి ప్రపోజ్ చేశారా లేదా? హా. మరి అన్నయ్య ఏమన్నాడు? అని ఆత్రుతగా రాధిక భుజం మీద చేయి వేస్తుంది యషిత. కళ్ళనిండా నీళ్లతో ఆమె వైపు తిరిగిన రాధిక వాడికి నేనొద్దంట అని వెక్కుతూ యషితని హత్తుకుంటుంది. రాధిక ఏడుపుకి షాక్ అయిన యషిత ఏం మాట్లాడుతున్నారు మేడం, వద్దు అంటే రిజెక్ట్ చేశాడా? రిజెక్ట్ చేయడం కాదే, వాడికి కాబోయే పెళ్ళాం ఎలా ఉండాలో ఒక లిస్ట్ కూడా చెప్పాడు అని జరిగింది మొత్తం చెప్పి వెక్కిళ్ళు పెట్టి మరీ ఏడుస్తుంది. మొత్తం విన్న యషిత బాధగా రాధిక వెన్ను నిమిరి ప్లీజ్ ఏడవకండి, అన్నయ్యతో నేను మాట్లాడతాను. మీ అన్నకి నాకు మధ్య ఎవ్వరూ వద్దు, నేనే తేల్చుకుంటాను. ఏం చేస్తారు? చెప్పను, చేసి చూపిస్తాను అని ఏదో గట్టిగా ఫిక్స్ అవుతుంది. మా అన్నయ్యకి మూడిందన్నమాట, ముందుంది ముసళ్ళ పండగ అని పళ్ళు నూరుతుంది. హా మీ స్పీడ్కి కొట్టుకుపోతాడేమో. గట్టిగా పట్టుకుంటాలే. అంత గట్టిగా పట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఇందాక వెక్కిళ్ళు పట్టి మరీ ఏడ్చారు ఎందుకో? మీ అన్న వద్దు అన్నాడన్న బాధ అది. ఇప్పుడు నా టార్చర్ ఎలా ఉంటుందో చూస్తావు కదా. సరే చూస్తాన్లేండి, మేమిక వెళతాం. ఎక్కడికే వెళ్ళేది, మనం బయటికి వెళ్ళాలి పద. ఎక్కడికి మేడం? చెప్తా కానీ రావా? హా వస్తాను అని సైలెంట్గా సాగర్తో కలిసి బయటికి వస్తుంది. రాణా రెడీగా ఉండడంతో అందరూ ఒకే కార్లో కూర్చుంటారు. డ్రైవింగ్కి కూర్చున్న రాణా ఫ్రంట్ మిర్రర్ నుండి యషితని ఓసారి చూసి కార్ స్టార్ట్ చేస్తాడు. యషిత మాత్రం దించిన తల ఎత్తకుండా కూర్చుని రాధిక మాట్లాడిస్తే హా హూ అని మాత్రమే ఆన్సర్ ఇస్తుంది. ఉదయం నిద్రలేచిన కృష్ణ టైం చూసి నిద్రమబ్బుతో వెళ్లి బాల్కనీలో కూర్చుంటాడు. ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తూ రాత్రి జరిగింది గుర్తు రాగానే ఏంటో సినిమాల్లోనే ఇలాంటివి జరుగుతాయనుకున్నాను. నా లైఫ్లో ఇలా నేను వర్క్ చేసే ఓనర్ నన్ను లవ్ చేయడం పెద్ద వింతలా ఉంది అనుకుంటాడు. కిచెన్లోకి వెళ్ళి హాట్ వాటర్ తెచ్చుకుని రిలాక్స్గా కూర్చుని సన్ రైజ్ ఎంజాయ్ చేస్తూ ఫోన్లో న్యూస్ చూస్తుంటాడు. కళ్ళు ఫోన్ స్క్రీన్ చూస్తున్న మైండ్ మాత్రం రాధిక చేసిన పనులు, మాట్లాడిన మాటలు గుర్తు చేస్తుంది. రెడ్ కలర్ ఫ్యాన్సీ శారీలో సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉన్న ఆమె light makeup with strawberry colour lipstick వేసి స్విమ్మింగ్ పూల్లోని దీపాల వెలుగు ఆమె ఫేస్ మీద పడడం వల్ల బంగారంలా మెరిసిపోతూ అతని కళ్ళల్లో మెదులుతుంది. ఏదో ఊహలో విహరిస్తున్న అతన్ని డిస్టర్బ్ చేస్తుంది తన మనసు. నీకు రాధిక మీద ఫీలింగ్స్ స్టార్ట్ అయినట్టున్నాయి, వెళ్ళి ఒకసారి మాట్లాడు.
నిన్న రాత్రే రాధికని కొట్టడానికి చెయ్యి కూడా ఎత్తావు. నీకు కాబోయే పెళ్ళాంకి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా లేదు అని వాగావ్. ఇప్పుడు తన దగ్గరికి వెళ్తే ఛీ కొడుతుంది. తనని వదిలేయ్, మీ ఇద్దరికి సెట్ అవ్వదు అని మైండ్ కృష్ణని క్రషర్లో పెట్టి పిండినట్టు పీల్చి పిప్పి చేసి మార్నింగ్ని ఫ్రెష్గా కాకుండా విసుగ్గా స్టార్ట్ చేసేలా డిస్టర్బ్ చేస్తాయి మనసు, మెదడు. ఛా ఏంటి నేను ఇలా ఆలోచిస్తున్నాను? మేడంకి నిన్న నా ఆన్సర్ కరెక్ట్గానే చెప్పాను. మళ్ళీ ఆవిడ గురించి ఆలోచించడం ఏంటి అని తల కొట్టుకుంటాడు. పెదాల మీద మంట తెలిసి రాధిక కొరికిన పంటిఘాటు చాలా ఘాటుగా ఉందని గుర్తు చేస్తుంది మనసు. నువ్వు మాట్లాడిన మాటలు అంతకన్నా ఎక్కువ ఘాటుగా ఉన్నాయి, నీ మొహం కూడా చూడదు అని మైండ్ మళ్ళీ మాటల పోరు మొదలు పెడతాయి. కర్మరా బాబు, ఇలా ఉంటే నేను పిచ్చోడినైపోతాను. ముందు ఫ్రెష్ అయ్యాక గుడికి వెళ్ళాలి అని ఫాస్ట్గా లేచి రెడీ అయ్యాక టెంపుల్కి వెళ్తాడు. తన మైండ్కి మనసుకి జరుగుతున్న మినీ వార్ పక్కన పెట్టి మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కరించి ప్రశాంతత కోసం ఒక స్తంభం దగ్గర కూర్చుంటాడు. చుట్టూ ఎంతో మంది దంపతులు పూజలు హోమాలు జంటగా జరిపిస్తుంటే ఎక్కడుందో నా భాగస్వామి అని దేవుడి వంక చూస్తాడు. రాధిక అన్న పేరు పెదవుల్లో పలుకుతుంది, కళ్ళల్లో ఆమె రూపం నిలుస్తుంది. వెంటనే తనేం ఆలోచిస్తున్నాడో గుర్తొచ్చి తల విదిల్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కృష్ణ. విల్సన్ చెప్పిన అడ్రస్కి వచ్చిన రీమా చుట్టూ ఒకసారి చూసి హోటల్ లాబీలో కూర్చుంటుంది. కెవిన్ వచ్చి రీమాని విల్సన్ ఉన్న ఫ్లోర్కి తీసుకెళ్తాడు. అతని వంక చూసి మీరు అని అనుమానంగా అడుగుతుంది. షాన్ ఫాదర్ ఈయనే. ఓ అందుకే ఎక్కడో చూసినట్టుంది. నిన్ను మాత్రం షాన్ గెస్ట్ హౌస్కి వచ్చిన ప్రతిసారి చూశాను మిస్ రీమా. తన రాశిల గురించి విల్సన్కి తెలిసిందని అర్థమైన రీమా సైలెంట్గా అతని ముందు కూర్చుంటుంది. సో నీకు రాధిక అంటే ఎందుకు అంత కోపం? నాకు రాణా కావాలి, తన వైఫ్ అని ట్యాగ్ కావాలి. కానీ రాధిక అంటే రాణాకి ప్రాణం, అక్కని కాదు అని ఒక్క పని కూడా చేయదు అని నువ్వు అనుకుంటున్నావు అంతే. రాధికకి తెలియకుండా రాణా ఒక పని చేస్తున్నాడు. అలానే రాధిక రాణాకి తెలియకుండా ఒక పని చేస్తుంది. రాణా చేసే పని మనకి అనవసరం అనుకో, రాధిక చేస్తున్న పనే మనకి ఇంపార్టెంట్. రాణా రాధిక తప్ప ఏం అర్థం కాలేదు అని విసుగ్గా అంటుంది. నువ్వేది తెలివిగల దానివి అనుకున్నాను, ఆవేశం తప్ప ఆలోచన లేని స్మాల్ బర్డ్వి అని అర్థమైంది. నీతో deal waste, you can go. నాకు రాణా కావాలి, తన వైఫ్ అని ట్యాగ్ కావాలి. కానీ రాధిక అంటే రాణాకి ప్రాణం, అక్కని కాదు అని అక్క పని కూడా చేయదు. సారీ రిపీట్ అయింది. విల్సన్ మాటలకి బుస్సుమని కోపం పొంగిపోతుంది రీమాకి. బదులుగా నేనేంటో తెలుసుకోకుండా నా కేపబిలిటీ డిసైడ్ చేయడం కరెక్ట్ కాదు. సరే నేను చెప్పిన పని పర్ఫెక్ట్గా చేయి, నీ కేపబిలిటీ ఎంత ఉందో చూస్తాను. ఏం చెయ్యాలి? ఆస్ట్రేలియాలో జరుగుతున్న ఫ్యాషన్ వీక్లో నువ్వు సెలెక్ట్ అవ్వాలి. What? Yes. Radhika నీ నేమ్ యాడ్ చేయలేదు కదా, నువ్వు నీ నేమ్ యాడ్ అయ్యేలా చేయాలి. కానీ ఎందుకు? నువ్వు ఫ్యాషన్ వీక్లో పార్టిసిపేట్ చేయడం నీ డ్రీమ్. అలాగే అక్కడ రాణా కూడా నీతో ఉంటాడు. రాధిక ఆస్ట్రేలియా రాదు, సో నీకు అతనితో మింగిల్ అవ్వడానికి టైం దొరుకుతుంది. ఇక్కడ రాధిక సంగతి నేను చూసుకుంటాను.
వావ్ సూపర్ ఐడియా, ఈ డీల్ నాకు ఓకే. డీల్ ఓకే అనడం కాదు, నువ్వు ఫ్యాషన్ షో కోసం సెలెక్ట్ అవ్వాలి. అప్పుడే ప్లాన్ వర్కౌట్ అవుతుంది. నువ్వు రాణాని దక్కించుకోవచ్చు. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అని అనను, కానీ ఎన్ని పిట్టలు దెబ్బతింటాయో చెప్పలేను. సూపర్ ఐడియా, నేను ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేయడానికి నా దగ్గర సూపర్ ప్లాన్ ఉంది. మీరే చూస్తారు కదా అని వంకరగా నవ్వుకొని వెళ్ళిపోతుంది రీమా. ఆమె వెళ్ళిపోయాక కెవిన్ లీవ్ సమ్ టైమ్ అని చెప్పి అలానే ఎదురుగా ఉన్న టీవీ స్క్రీన్ వైపు చూస్తున్న విల్సన్ కళ్ళల్లో కోపంతో కూడిన చూపు నిలుస్తుంది. డ్రైవింగ్కి కూర్చున్న రాణా ఫ్రంట్ మిర్రర్ నుండి యశితను ఒకసారి చూసి కార్ స్టార్ట్ చేస్తాడు. యశిత మాత్రం దించిన తల ఎత్తకుండా కూర్చుని రాధిక మాట్లాడిస్తే హా హూ అని మాత్రమే ఆన్సర్ ఇస్తుంది. ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదు మేడం అని ఫ్రంట్ మిర్రర్ నుండి తననే చూస్తున్న రాణా చూపుకి తలదించేస్తుంది. చిన్నా ఏంటక్కా? మాల్ దగ్గర కారాపు. సరే అని మాల్ వైపు డ్రైవ్ చేస్తాడు. షాపింగ్లో బిజీగా ఉన్న రాధికని గోకుతుంది యశిత. నీ అన్న ఇలా గోకితే రొమాంటిక్ ఫీలింగ్ వస్తుంది. నువ్వు గోకితే నాకేదో గజ్జి తామర ఉన్నట్టు అనిపిస్తుంది. చైతి అని కసురుతుంది రాధిక. చెయ్యి వెనక్కి తీసుకుని షాపింగ్ ఎందుకో తెలుసుకోవచ్చా? ట్రిప్ కోసం. మీ లగేజ్ ప్యాక్ చేసుకున్నారు కదా, ఏమైనా మర్చిపోయారా? షాపింగ్ నా కోసం కాదు, నీ కోసం. ఏంటి? అందరం ట్రిప్కి పోతున్నాం. ఇంకా ఏం కావాలో చూసి సెలెక్ట్ చేసుకో. లేదు మేడం, నేను రాను. ఏం మాయరోగం? వద్దు, ఎవరైనా చూస్తే బాగోదు. రాణా సార్ మా వల్ల ఇబ్బంది పడతారు ప్లీజ్. చింతాకి ఆల్రెడీ చెప్పాను. నువ్వు ఎక్స్ట్రాలు చేయకుండా మర్యాదగా కారెక్కు. లేదనుకో కట్టేసి కేరళలో పడేస్తా. మేడం నేను చెప్పేది ఎందుకు అర్థం చేసుకోరు అని ఏడుపు మొహం పెడుతుంది యశిత. ఇప్పుడు నా మైండ్ ఉన్న పొజిషన్కి సీతక్క ఎవ్వరి మాట వినదు అనే డైరెక్ట్ డైలాగ్ కరెక్ట్. నైట్ నీ అన్న చేసిన రచ్చకి ఇప్పటికీ గుండెల్లో నొప్పి తగ్గలేదు. మళ్ళీ నువ్వు విసిగించి బీపీ పెంచకు. రాధిక బాధ తెలిసి సరే అనక తప్పదు యశితకి. గుడ్, వెళ్ళి ఈ డ్రెస్ ట్రై చేయని రాధిక చూసిన చూపుకి ఫాస్ట్గా ట్రయల్ రూమ్లోకి వెళ్తుంది యశిత. దీనికి అమ్మ బొమ్మ అంటే వినదు, బొమ్మాలి నిన్ను వదలా అంటేనే ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా నా మాట వింటుంది అని కచ్చగా అనుకుని వేరే డ్రెస్సెస్ చూస్తుంది. రాణా సాగర్ కోసం కొన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేసి ఓకేనా అంటే, సార్ మా అక్కకి తెలిస్తే నన్ను తన్నిన తన్ను తన్నకుండా తంతుంది. వాట్? ఏం లేదు సార్, కొడుతుంది అంటున్నాను. ష్ మీ అక్కకి నేను చెప్తానులే, వెళ్ళి ట్రయల్ చూడు. ఒకసారి ఆలోచించండి సార్. రాణా చూపుకి లగో లగో అంటూ ట్రయల్ రూమ్కి పరిగెడతాడు సాగర్. వాడి పరుగు చూసి నవ్వుకుంటాడు రాణా. రాధిక డ్రెస్సెస్ చూస్తుంటే అక్కడికి వచ్చిన రాణా, ఏంటక్క ఈ అక్క తమ్ముళ్ళు ఎప్పుడు ఇంతేనా? ఇన్ని రోజుల నుండి మనల్ని చూస్తున్నారు, ప్రతిదానికి స్థాయి హోదా అంటూ వేరు చేసి మాట్లాడతారు. మనం అంత అహంకారంతో వాళ్ళతో బిహేవ్ చేస్తున్నామా?
అప్పుడే అక్కడికి వచ్చిన యశిత రాణా మాటలకి మౌనంగా ఉండిపోతే అడుగుతున్నాడు కదా చెప్పు అని యశిత వంక చూసి ఇరికిస్తుంది రాధిక. రాధిక మాటలకు వెనక్కి తిరిగిన రాణా యశిత వేసుకున్న డ్రెస్ చూసి వావ్ అనుకుంటే టెన్షన్తో చేతులు పిసికేసుకుంటున్న ఆమె తీరుకి నవ్వొస్తుంది. ఏంటే చపాతీ చేస్తావా, పిండి తెచ్చివ్వనా? హా ఏంటి అని అయోమయంగా చూస్తున్న యశిత వంక వెటకారంగా చూస్తూ చేతులు పిసికేస్తున్నావు కదా, చపాతీ పిండిస్తే బాగా పిసుకుతావు అంటున్నా. రాధిక అపహాస్యానికి గుర్రుగా చూస్తుంది యశిత. అమ్మో భయం వేస్తుంది, వద్దే అలా చూడకే, కాళ్ళు చేతులు వణికిపోతున్నాయే అని యాక్ట్ చేస్తుంది రాధిక. వాళ్ళిద్దరిని చూస్తున్న రాణా అక్క చేష్టలకి పొట్ట పట్టుకొని నవ్వుతాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సిగ్గుండాలి కదా నాకు ఇలాంటి మాటలు మాట్లాడడానికి, ఏం చేస్తాను తప్పదు. మూడు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, మా అమ్మాయి నా ఫోన్ పగలగొట్టింది. ఆ ఫోన్ రిపేర్ అవ్వడానికి చాలా రోజులు పట్టింది. రెండు, మా పెద్ద పాపకి చిన్న పాపకి ఫుల్ ఫీవర్స్ అన్నమాట. థర్డ్ది అంటే చిన్నదే, నాకు ఫీవర్. సో ఈ మూడు ఈ మూడింటిని దాటుకుని నెల రోజుల తర్వాత మళ్ళీ వీడియోతో మీ ముందుకు వచ్చాను. సారీ, నా వాయిస్తో వచ్చాను. అడ్జస్ట్ అవ్వండి, చేసేది ఏమీ లేదు. ఆల్మోస్ట్ ప్రతిలిపిలో కూడా స్టోరీలు ఆపేసేసాను, ఏం రాయట్లేదు. ఓ నెల తర్వాత బ్రేక్ తీసుకొని వచ్చాను. తప్పదు, కొన్నిసార్లు ఇలాంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఆ అద్భుతాలకి తగ్గట్టుగా మారిపోవడమే. టాటా.